హాయ్ అండి అందరికీ. నేనైతే ఈరోజు వేడి వేడి అన్నంలో కమ్మటి టమాటా పచ్చడిని అయితే ఏ విధంగా చేసుకోవాలని అయితే ముందుగానైతే చూపెట్టగలుగుతున్నా. పిల్లల కాంచి పెద్దల దాకా ఇష్టంగా అంటే ఇష్టంగా తింటారండి. దానికి కావాల్సిన పదార్థాలు మిర్చి, ఉల్లిగడ్డ, కళ్యామాకు, చింతపండు, ఎల్లిగడ్డ, టమాటాలండి. అయితే ముందుగానైతే పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోనైతే 2 స్పూన్లంత నూనెనైతే పోసాను. పోసి అందులో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, చింతపండు, కరివేపాకు అయితే అన్నీ ఒకటేసారి వేసేసి ఇట్లా గోలనివ్వాలి. మూత పెట్టి 2-3 నిమిషాలకు ఒకసారి ఇట్లా కలబెడుతూ ఉండాలి. అలా గోలిన తర్వాత అవన్నీ అయితే తీసుకొని నేనైతే మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత మళ్ళీ అదే నూనెలో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి కొంచెం పసుపు వేసిన తర్వాత టమాటాలును కొత్తిమీర సుత వేసేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 2-3 నిమిషాలు అయితే ఈ విధంగా మగ్గనిచ్చాను. మగ్గిన తర్వాత అందులోకి అయితే రుచికి సరిపోయేంత ఉప్పు సుత వేసి ఈ విధంగానైతే కలిపి పెట్టాను. ఈ టమాటా సుత మొత్తం మెత్తగానైతే అయింది కదా. అయిన తర్వాత ఫస్ట్ అయితే మనం ఇంతకుముందు పచ్చిమిర్చి ఎంపి పెట్టుకున్నాం కదా, అవి అయితే ఇట్లా మిక్సీ పట్టుకున్నా. మిక్సీ పట్టిన తర్వాత అందులోకి టమాటాలు సుత చల్లారిన తర్వాత మిక్సీలో వేసిన తర్వాత అది సుత టమాటా పచ్చడిని అయితే ఇట్లా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత వేడి వేడి అన్నంలో ఇలాంటి పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు సుత ట్రై చేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి టమాటా పచ్చడిని చిన్న పిల్లల కాంచి పెద్దవారి దాకా ఇష్టంగా తింటారు. పోతా పోతా ఒక లైక్ కొట్టి పోండి ప్లీజ్.